తెలంగాణలో తొలి విడత నామినేషన్ల ప్రక్రియ నేటి నుంచి ప్రారంభం. ఈ రోజు నుంచే తొలి విడత సర్పంచ్ నామినేషన్ల ప్రక్రియ ప్రారంభం కానుంది. మొదటి దశలో నూట ఎనభై తొమ్మిది మండలాల్లో నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు సర్పంచ్ ఎన్నికలకు, ముప్పై ఏడు వేల నాలుగు వందల నలభై వార్డు మెంబర్లకు నామినేషన్లు జరగనున్నాయి. దీనికి సంబంధించి ఈరోజు కలెక్టర్లు నామినే నోటిఫికేషన్లు జారీ చేస్తారు. వెను వెంటనే నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ మొదలు మొదలవుతుంది. ఇది ఇరవై తొమ్మిది వరకు నామినేషన్ల ప్రక్రియ కొనసాగుతుంది. ముప్పై తేదీన నామినేషన్ల పరిశీలన చేపడతారు. వీటిపై డిసెంబర్ ఒకటిన వినతులు స్వీకరిస్తారు. రెండున పరిష్కారం చేస్తారు. మూడవ తేదీన నా నామినేషన్ల ఉపసంహర ఉపసంహరించుకోవడానికి అవకాశం కల్పిస్తారు. అదే రోజు సాయంత్రం విత్డ్రా చేసుకునే అభ్యర్థుల ఫైనల్ జాబితాను కలెక్టర్లు విడుదల చేస్తారు. పదకొండవ తేదీన తొలి విడత స్థానిక సర్పంచ్ల ఎలక్షన్లు జరగనున్నాయి. ఇప్పటికే కల ఆయా కలెక్టర్లు ఎన్నికల నిర్వహణకు మొత్తం ఏర్పాట్లను పూర్తి చేశారు. మొదటి దశ ఎన్నికల కసరత్తుపై ఆయా కలెక్టర్లు, పోలీస్ కమిషనరేట్లు, ఎస్పీలు, సీనియర్ అధికారులతో రాష్ట్ర ఎన్నికల కమిషనర్ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. అలాగే ఆయా గ్రామాల్లోని సర్పంచ్ అభ్యర్థులు, వార్డు మెంబర్ అభ్యర్థులు వారు నామినేషన్ వేసే ముందు సరిచూసుకోవాల్సిన అంశాలను ఒకసారి చూద్దాం. నామినేషన్ వేసే ముందు అభ్యర్థులు చూసుకోవాల్సిన దానిపై ఎన్నిక ఎన్నికల కమిషన్ వివరాలను విడుదల చేసింది. నామినేట్ నామినేషన్ అభ్యర్థి కనీసం ఇరవై ఒక్క వయసు నిండి ఉండాలి. ఆయా గ్రామాల్లో ఓటర్ నమోదై ఉండాలి. మరియు ఇతర కులాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ వారైతే క్యాస్ట్ సర్టిఫికేట్ వారి యొక్క మండల ఎంఆర్ఓ నుంచి ధృవీకరణ పత్రం తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే డిపాజిట్ డబ్బులను ముందుగానే కట్టేయాలి. వీటితో పాటు ఖచ్చితంగా చూసుకోవాల్సిన లిస్టు ఎన్నికల కమిషన్ విడుదల చేసింది. దానిలోని ముఖ్యమైన అంశాలు ఒకసారి చూస్తే, ఆయా అభ్యర్థులకు నేర చరిత్ర ఉన్నట్లయితే నేర చరిత్ర, స్థిరాస్తులు, చరాస్తులు, విద్యార్హతతో కూడిన అఫిడవిట్ను ఇద్దరు సాక్షులతో కలిసి సమర్పించాల్సి ఉంటుంది. అలాగే ఎలక్షన్ ఎక్స్పెండిచర్ అండ్ మెయింటెనెన్స్ ఖర్చును కూడా డిక్లరేషన్ ఫామ్లో డిక్లేర్ చే అఫిడవిట్లో డిక్లేర్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఏదైనా స్థానం నుంచి పోటీ చేస్తున్నారో ఆ స్థానం నుంచి ఒక ఓటరు మాత్రమే ప్రతిపాదకుడిగా ఉండాల్సి ఉంటుంది. నామినేషన్ పత్రంలో ప్రతిపాదిక సంతకం, అభ్ ప్రతి ప్రతిపాదిక సంతకం, అభ్యర్థి సంతకం, అలాగే ఆర్ఓ రిటర్నింగ్ ఆఫీసర్ సంతకం కూడా ఉండాల్సి ఉంది. వీటితో పాటు సెల్ఫ్ డిక్లరేషన్ కూడా అండ్ ఎన్నికల ఖర్చు, ఎన్నికల ప్రచారానికి ఎన్నికలకైన ఖర్చుకు సపరేట్గా బ్యాంక్ నుంచి అకౌంట్ ఒకటి ఓపెన్ చేయాల్సి ఉంటుంది. దీంతో పాటు bank xerox copy and deposit D D amount, Aadhaar card xerox, voter card xerox, ఎవరైతే ఆయా వార్డు నుంచి పోటీ చేస్తున్నారో వాటి నుంచి ప్రతిపాదిత అభ్యర్థి సంతకం, అలాగే ఓట్ ఎవరైతే క్యాండిడేట్ ఉన్నారో వారి యొక్క సంతకంతో ఫామ్ ఫిల్ చేసి కలెక్టర్ ఆఫీస్లో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది.
ఎవరైనా ఎవరైతే పోటీ దల్ పోటీ చేయదలుచుకున్నారో వారు ఆయా గ్రామ పంచాయతీల యొక్క నల్ల I mean house tax clear చేయాల్సి ఉంటుంది. దాన్ని విలేజ్లలో గర్పట్టి అని కూడా అంటారు. దాన్ని క్లియర్ చేసి ఆ రిసిప్ట్ని కూడా జతపరచాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఎవరైతే అభ్యర్థికి ప్రతిపాదిస్తున్నారో ఆ అభ్యర్థి కూడా సంబంధిత గ్రామ గ్రామ పంచాయతీలో ఎలాంటి పెండింగ్ హౌస్ ట్యాక్స్ పెండింగ్ లేకుండా చూడు చూసుకోవాల్సి ఉంటుంది. దీని ఇవన్నీ పరిగణన తీసుకొని ఈ యొక్క వీడియో వీడియోని చూసి ఎవరైతే సర్పంచ్ సర్పంచ్కి కానీ వార్డు మెంబర్లకు నామినేషన్ వేస్తున్నారో వారు ఈ పత్రాలను జతపరుచుకొని కలెక్టర్ ఆఫీస్లో నామినేషన్ వేయాల్సి ఉంటుంది. Thank you.